భక్తుడా, కష్టపడటం నీ చేతిలో ఉంది, కానీ ఫలితం ఇవ్వడం నా చేతిలో ఉంది. నీ ప్రయత్నం ఒక్కదాన్ని కూడా నేను మరవను. కాని ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, అది సమయాన్ని బట్టి నేను నిర్ణయిస్తాను. మొలక వేయడానికి విత్తనం భూమిలో నాటాలి. అలాగే నీ శ్రమ కూడా సమయం వచ్చినప్పుడు పుష్పిస్తుంది. యువకుడు కన్నీళ్లతో అన్నాడు, అయితే శివయ్య, నేను ఎప్పుడు ఆనందం చూడగలను? శివుడు చిరునవ్వుతో అన్నాడు, నువ్వు కష్టపడుతూ నన్ను నమ్ముతున్నంతవరకు నీ ఆనందాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఆ రోజు దగ్గరలోనే ఉంది. నీ శ్రమను నేను అమూల్యమైన ఫలితంగా మారుస్తాను. ఆ భక్తుడు లేచి నిలబడ్డాడు. అతని హృదయం కొత్త ఆశతో నిండిపోయింది. ఆ రోజు నుండి అతను ఒక్క క్షణం కూడా వృధా చేయలేదు. కొన్ని రోజుల తర్వాత అతని కష్టానికి తగిన ఫలితం వచ్చింది. ఇంటి పరిస్థితులు మారిపోయాయి. కుటుంబం సంతోషంలో మునిగిపోయింది. అతను మళ్లీ ఆలయం ముందు నిలబడి శివుడికి నమస్కరించాడు. శివయ్య, నిజమే, కష్టపడటం నా చేతిలో ఉంది. కానీ ఫలితం మాత్రం నీవు ఇచ్చింది సరైన సమయంలోనే. మనం ఎప్పుడు పొందాలి అనేది మన కోరిక, కాని ఎప్పుడు ఇవ్వాలి అనేది శివుడి నిర్ణయం. ఆ సమయాన్ని నమ్మడం నిజమైన భక్తి. భక్తుడు ఆలయానికి వచ్చి, శివయ్య, నువ్వు చెప్పినట్టే నేను కష్టపడి ఆగాను. సమయం వచ్చినప్పుడు నువ్వు ఇచ్చావు. కాని ఇంకో ప్రశ్న ఉంది శివయ్య, ఎందుకు మనం ఎప్పుడూ ఆగి ఆగి ఎదురుచూడాలి? ఎందుకు వెంటనే ఫలితం రాకూడదు? శివుడు శాంతంగా నవ్వుతూ, భక్తుడా, విత్తనం నాటగానే పండు రాదు. పండు రావడానికి మట్టిలో మూలాలు పుట్టాలి, మొగ్గలు పూయాలి. అలా సమయం తీసుకోవాలి. అలాగే నీ కష్టం కూడా. వెంటనే ఫలితం రాకపోవడం నీ ఓర్పును పెంచుతుంది. ఓర్పు లేకపోతే ఫలితం విలువే ఉండదు. భక్తుడు, అయితే శివయ్య, ఓపిక లేని వాళ్లకు ఎందుకు కొన్నిసార్లు అదృష్టం వెంటాడుతుంది? శివుడు, అది తాత్కాలికం భక్తుడా. గాలిలో ఎగిరే ఎండిన ఆకులు ఎప్పుడో నేలమీద పడిపోతాయి. కాని విత్తనం నుండి పుట్టిన వృక్షం శతాబ్దాల పాటు నిలబడి నీడ ఇస్తుంది. నువ్వు విత్తనం లాంటి వాడివి. నీ శ్రమ వృధా కాదు. భక్తుడు కన్నీళ్లతో, శివయ్య, నిన్ను నమ్మితే ఆలస్యమైనా సరైన సమయానికే వస్తుందా? శివుడు ఆశీర్వదిస్తూ, ఖచ్చితంగా వస్తుంది. నువ్వు ఎంత ఆలస్యం అనుకున్నా నేను ఇచ్చేది ఎప్పటికీ సరైన సమయానికే. ఎందుకంటే నీ జీవితానికి సరైన క్షణం నాకు మాత్రమే తెలుసు. భక్తుడు హర్షంతో, శివయ్య, ఇకనుంచి నేను ఎదురు చూసేవాడిని కాదు, నిన్ను నమ్మి నిలబడేవాడిని. ఆలస్యం అనేది శివుడు నీకు పెద్దదాన్ని సిద్ధం చేస్తున్న సంకేతం. ఓర్పుతో ఉన్న భక్తుడిని ఎప్పటికీ ఖాళీ చేతులతో వదిలిపెట్టడు. భక్తుడు ఆలయంలో, శివయ్య, నువ్వు నాకు చూపించిన మార్గం వల్లే నేను ధైర్యంగా నిలబడ్డాను. కష్టాలనెదుర్కొని ముందుకు సాగాను. కాని ఇప్పుడు ఇంకో సందేహం కలుగుతోంది. మనుషులు ఎప్పుడు ఫలితం రాకపోతే అదృష్టం లేకపోయిందని అనుకుంటారు. నువ్వు దాన్ని ఎలా చూస్తావు శివయ్య? శివుడు లోతైన స్వరంతో, భక్తుడా, అదృష్టం అనే పదం మానవుల భ్రమ. నిజానికి అదృష్టం అనేది కర్మ ఫలితమే. మనం వేసిన విత్తనాలే మన భవిష్యత్తు పంటలుగా మారతాయి. అదృష్టం లేనివాడు అనుకునే వ్యక్తి గతంలో చేసిన తప్పులు లేదా ఈ రోజుల్లో చేస్తున్న నిర్లక్ష్యం వలన అలా అనుభవిస్తున్నాడు.
కాని నిజమైన శ్రమ ఎప్పుడూ వృధా కాదు. భక్తుడు ఆశ్చర్యంతో, అంటే నా కష్టం కూడా కర్మలో భాగమేనా? శివుడు, అవును. నీ ప్రతి శ్రమ, నీ ప్రతి కన్నీటి బొట్టు, నీ ప్రతి మంచి ఆలోచన కూడా నీ భవిష్యత్తు గడ్డిపెట్టే. నువ్వు వేసిన విత్తనాన్ని నేల లోపల చూడలేవు. అది పూసే వరకు కనిపించదు. కాని సమయం వచ్చినప్పుడు అది తప్పకుండా మొలుస్తుంది. భక్తుడు వినయంగా, శివయ్య, అయితే మనం చేయాల్సింది ఒక్కటేనా? శివుడు, అవును భక్తుడా, నువ్వు చేయాల్సింది కష్టపడి పని చేయడం. మిగతాది నా మీద నమ్మకం పెట్టుకోవడం. ఎందుకంటే ఎవరి జీవితానికి ఎప్పుడు ఇవ్వాలి, ఏ రూపంలో ఇవ్వాలి అనేది నాకు మాత్రమే తెలుసు. భక్తుడు ఆతృతగా, శివయ్య, నువ్వు ఇచ్చేది కొన్నిసార్లు చాలా ఆలస్యమైపోతుందా? శివుడు చిరునవ్వుతో, నా ఆలస్యం కూడా నీకు రక్షణే. నేను ఆలస్యంగా ఇచ్చాననిపించిన ఫలితం అసలు సార్వకాలిక విజయానికి ఆరంభమవుతుంది. నీ హృదయానికి నువ్వు కోరుకున్న సమయం సరైనదని అనిపించవచ్చు. కానీ నాకు మాత్రమే నిజమైన సమయం తెలుసు. భక్తుడు భక్తి కన్నీళ్లతో, శివయ్య, ఇకనుంచి నా సమయాన్ని కాదు, నీ సమయాన్నే నేను నమ్ముతాను. శివుడు ఆశీర్వదిస్తూ, అదే నిజమైన భక్తి. ఓర్పు ఉన్నవాడు శాశ్వత విజయం పొందుతాడు. ఎందుకంటే కష్టపడటం నీ చేతిలో ఉంది, కానీ ఫలితం ఇవ్వడం నా చేతిలోనే ఉంది. కష్టపడి పని చేయడం మన చేతిలో ఉంది, కాని ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనేది శివుడి నిర్ణయం. ఆ నిర్ణయాన్ని నమ్మేవాడే నిజమైన భక్తుడు. భక్తుడు, శివయ్య, నిన్ను నేను ఎన్నిసార్లు పిలిచానో, నాకు కష్టాలు తట్టుకోలేనివిగా అనిపించాయి. కాని నువ్వు ఇచ్చిన బోధతో నేను రాత్రంతా ఆలోచించాను. జీవితం అంటే పారిపోవడం కాదు, ఎదుర్కోవడం అని అర్థమైంది. శివుడు, బాగా అర్థం చేసుకున్నావు భక్తుడా. నువ్వు పడే కష్టం వృధా కాదు. ప్రతి కన్నీరు నీలో బలాన్ని నింపుతుంది. ప్రతి పరీక్ష నీలో సహనాన్ని పెంచుతుంది. కష్టాలు లేకపోతే నీలోని శక్తి బయటకు రాదు. భక్తుడు, శివయ్య, నిన్ను స్మరించుకున్నప్పుడల్లా నా గుండెల్లో ఓ శాంతి ఉబికి వస్తోంది. నువ్వు నాతో ఉన్నావనే నమ్మకం ఉంటే ఎంత పెద్ద తుఫాను వచ్చినా భయమే లేదు. శివుడు, అదే నా బోధ. సహనం ఉన్న చోట భయం ఉండదు. నమ్మకం ఉన్న చోట ఓటమి ఉండదు. నువ్వు సహనాన్ని నీ ఆత్మలో నిలబెడితే ఏ కష్టాన్నైనా గెలిచే శక్తి నీకు వస్తుంది. భక్తుడు ఆనందంతో, శివయ్య, నువ్వు ఇచ్చిన ఈ బోధ నా జీవితానికి దారి చూపింది. నేను ఇక భయపడను. నా ప్రతి అడుగు నీ ఆశీర్వాదంతో ముందుకు వెళ్తుంది. శివుడు అనుగ్రహంతో, నువ్వు ఒంటరివి కావు భక్తుడా. నువ్వు పడే ప్రతి అడుగులో నా ఆశీర్వాదం నీతోనే ఉంటుంది. ఎప్పుడూ గుర్తుంచుకో, సహనం అనేది శివుడి శక్తి. సహనం ఉన్న చోటే విజయం ఉంటుంది. భక్తుడు వేదనతో కాని గర్వంగా, శివయ్య, నా జీవితంలో ఎన్నోసార్లు నేను ఓడిపోయాననుకున్నాను. కాని ఇప్పుడు అర్థమైంది, ఓటమి అనేది నన్ను భయపెట్టడానికి కాదు, నన్ను గెలిపించడానికి ఒక పాఠం మాత్రమే. శివుడు లోతైన స్వరంతో, భక్తుడా, నీ జీవితంలో కష్టాలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. కాని గుర్తుంచుకో, కష్టపడటం నీ చేతిలో ఉంటుంది, ఫలితం మాత్రం నా చేతిలో ఉంటుంది. అది ఎప్పుడివ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎవరికివ్వాలి అనేది నాకు బాగా తెలుసు. భక్తుడు నిజం గ్రహిస్తూ, శివయ్య, ఇప్పటివరకు నేను కన్నీరు కార్చిన ప్రతి క్షణం వృధా కాదు. ఆ కన్నీటి ప్రతి చుక్కలో నువ్వు నన్ను మరింత బలంగా మార్చావు. ఇకనుంచి నేను ఫలితాన్ని కోరను శివయ్య. నేను కేవలం కృషి చేస్తాను, మిగతా అన్నీ నీకు వదిలేస్తాను. శివుడు ఆనందంగా, చాలా బాగా చెప్పావు. అదే నిజమైన భక్తి. జీవితం అనేది యుద్ధభూమిలా ఉంటుంది. ధైర్యం ఉన్నవాడు నిలబడతాడు, భయం ఉన్నవాడు కూలిపోతాడు. కాని నమ్మకం ఉన్నవాడు ఎప్పుడూ గెలుస్తాడు. భక్తుడు హృదయానికి తాకేలా, శివయ్య, నా శక్తి నువ్వు, నా శ్వాస నువ్వు. నా ప్రతి అడుగులోనూ నీ నీడ ఉండగా నాకు ఇంకేమీ భయం లేదు. శివుడు చివరి బోధ, గుర్తుంచుకో భక్తుడా, భయం అంటే బంధనం, సహనం అంటే విముక్తి, నమ్మకం అంటే శాశ్వత శక్తి. ఈ మూడు ఉన్న చోట శివుడు ఎప్పటికీ ఉంటాడు. భక్తుడు తల వంచి కన్నీటి ఆనందంతో, ఓం నమః శివాయ, నీ బోధ నా జీవితానికి అంతిమ వెలుగై నిలిచిపోతుంది శివయ్య. భక్తుడు కన్నీళ్లతో, శివయ్య, నువ్వు చెప్పిన ప్రతి మాట నా గుండెల్లో శాశ్వతంగా చెక్కుకుపోయింది. ఇకపై నేనేమి కోరకుండా జీవిస్తాను, ఎందుకంటే నా జీవితం అంతా నీ దయమీదే ఆధారపడి ఉంది. శివుడు సున్నితమైన చిరునవ్వుతో, భక్తుడా, నువ్వు ఇప్పుడు నిజమైన రహస్యం గ్రహించావు. మనిషి శ్రమిస్తాడు, నేను తీర్పు ఇస్తాను. మనిషి కన్నీరు కారుస్తాడు, నేను ఆ కన్నీటిని ఆశీర్వాదంగా మారుస్తాను. మనిషి భయపడతాడు, నేను ఆ భయాన్ని బలంగా మార్చుతాను. భక్తుడు ఆనంద భాష్పాలతో, శివయ్య, ఇప్పటివరకు నేను నిన్ను ఆలయంలో మాత్రమే వెతికాను. కాని ఇప్పుడు నాకు తెలిసింది, నువ్వు నా ప్రతి ఊపిరిలో ఉన్నావు, నా ప్రతి హృదయ ధడకలో ఉన్నావు. శివుడు ఆత్మీయంగా, అదే నిజం భక్తుడా. దేవుడు ఎప్పుడూ దూరంలో ఉండడు, దేవుడు నీలోనే ఉంటాడు. నువ్వు చేసే ప్రతి మంచి పనిలో, నువ్వు చూపే ప్రతి సహనంలో, నువ్వు కాపాడే ప్రతి మనిషిలో నేను ఉంటాను. భక్తుడు దృఢంగా, శక్తివంతంగా, శివయ్య, ఇకనుంచి నా జీవితం ఒక దీపంలా ఉంటుంది. ఆ దీపంతో నేను చీకట్లో ఉన్నవారికి వెలుగు ఇస్తాను. నీ బోధతో నేను ఇంకో మనిషి కన్నీరు తుడుస్తాను. శివుడు కరుణతో, అదే నా ఆశయం భక్తుడా. నువ్వు కేవలం భక్తుడు కాదు, ఇకనుంచి నా దూతవు. నీ ద్వారా నేను మరెందరో హృదయాలకు వెలుగవుతాను. ఓం నమః శివాయ. ఈ జన్మలో నేర్చుకున్న గొప్ప పాఠం, కష్టం అనేది శిక్ష కాదు, అది శివుడి చేతిలోని శ్రేష్టమైన బహుమతి. శివుడు
కనుమరుగై ఆ భక్తుడు కొత్త శక్తితో ప్రపంచంలోకి అడుగుపెడతాడు. తనలోని సహనం, నమ్మకం, దయతో ఇంకో వందలాది మందికి ఆశ కలిగిస్తాడు.